अल्लु कुन्म का धाला रावी, अल्ली बिली का लाला रावी, अल्लु कुन्म का धाला रावी, मल्ले पुला चिंगो कई रावे। समाधि सिस्टम एंड दिस आर डिवेड बाय हमारा क्लास चैनल, नाइन्थ क्लास कंट्रेस्ट चैनल, दिस आर सार सब डिवेड बाय आप चैनल हैं। నైన్త్ క్లాస్ అండ్ టెన్త్ క్లాస్ ఓకే దీస్ ఆర్ త్రీ డీ స్టాలిట్స్ ట్రైజర్ స్క్ స్క్వేర్ ఈక్వల్ టు సైడ్ స్క్వేర్ ప్లస్ సైడ్ స్క్వేర్ సో ఈ సైడ్స్లో ఉన్నటువంటి ఈ బాల్స్ అన్నిటినీ కూడా మనం ఈ పెద్ద స స్క్వేర్లోకి మనం మార్చగలిగితే మొత్తం ఈ బాల్స్ రెండు కూడా కరెక్ట్గా ఈ స్క్వేర్ని ఆక్యుపై చేస్తాయి సో దిస్ డిపెండ్స్ ఆన్ ఫైదార్స్ తీరం దట్ తీరం ఈస్ కాల్ ఫైకోత స్క్వేర్ ఈక్వల్ టు సైడ్ స్క్వేర్ ప్లస్ సైడ్ స్క్వేర్ అండ్ దీ ఆర్ చార్ట్స్ డిజైన్ బై ది చార్ట్స్ డిజైన్ బై మీ అండ్ రిమైనింగ్ చార్ట్స్ డిజైన్ బై స్టూడెంట్స్ అండ్ ఆల్ ఆర్ డిజిటల్ చార్ట్స్ దిస్ ఇండికేట్స్ సమితులు వెన్ చిత్రాలు సెట్స్ అండ్ సో దిస్ ఈస్ ఆల్సో ఎ మోడల్ వర్కింగ్ మోడల్ ప్రిపేర్డ్ బై అవర్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఓకే దిస్ ఈ రిఫ్రజెంట్స్ ది నెంబర్ సిస్టమ్ సపోజ్ యూ వాంట్ టు నో నేషనల్ నెంబర్ జస్ట్ స్విచ్ ఆన్ ది నేషనల్ నెంబర్ రిప్రజెంట్స్ ఏరియా ఆఫ్ ది సర్కిల్ అది చూడరా సర్కిల్ దీస్ ఈ ద ఏరియా దిస్ సర్కిల్ అండ్ దిస్ ఈజ్ ఏ స్మాల్ గేమ్ గణిత వైకుంఠ సో మనం గణిత వైకుంఠపాడి ఆడుకుంటూ ఉంటాం సో అలాగా గణితాన్ని బేస్ చేసుకొని మనం వైకుంఠపాడి తయారు చేయడం జరిగింది ఇది చిన్నపిల్లలు క్లాస్ అని చెప్పడానికి అది ఈజీగా మనం గణిత డయాగ్రామ్స్ అవి ఇందులో ఇంక్లూడ్ చేసి చెప్పడం వల్ల వాళ్ళ ఒక హార్ట్ మీద గణితం మీద కూడా ఆసక్తి పెరుగుతుంది to know rational numbers just switch on the rational number switch so it will blow here yes. it represents rational numbers and suppose you want whole numbers just switch on the whole numbers it represents whole numbers okay these are the model prepared by our 10th class students teja nagendra and uh, pradeep pradeep okay okay so this is uh, multiplication tables so 1 to 12 tables in one diagram so if you want to know first triangle uh, suppose uh, you want to know 12th table just it's rotated like this you want to know second table just you rotate it like this to one zero 2 1 2 zero four, to 2 zero 2 4 2 like that. If అంటే మనకి ఏ టేబుల్ కావాలంటే ఆ టేబుల్ దగ్గర మనం ఈ చార్ట్ని మనం ఎలా రిపేర్ చేస్తే ఆ టేబుల్ మనకి వస్తుంది దిస్ ఇస్ ప్రిపేర్ బై మీ అండ్ ది దిజాల వ్యాన్ డైటమ్స్ దిజాల రిప్రజెంట్స్ వ్యాన్ డైటమ్స్ అండ్ ఇట్ ఈస్ ఏ ఫార్ములా సర్కిల్ మెన్సురేషన్ వీల్ మనకి ఈ మెన్సురేషన్ చేత ఫార్ములర్స్ అన్ని కూడా ఇలాగా మనం ఇవ్వడం జరిగింది సపోజ్ ఈ వాంట్ నో క్యూబ్ ఫార్ములర్స్ This is cube, this is the structure, this is lateral surface area, yeah. total surface area, volume. Another table you want to know cuboid. So this is the structure, lateral surface area, total surface area, volume. Like this. So these are remaining mathematical instruments. దిస్ షార్ట్ ఈ రిఫర్జెంట్స్ స్క్వేర్ రూట్స్పైరల్ దిట్ రిఫర్జెంట్స్ స్క్వేర్ రూట్ టు స్పైల్ సిస్టమ్ ఓకే డిఫరెంట్ టైప్ స్పైరల్ సిస్టమే కానీ దాన్ని క్రియేటివ్గా పిల్లలచా వేయించి దాన్ని డిస్ప్లే చేయడం జరిగింది అంటే ఈ మధ్యలో ఉన్నది స్పైరల్ సిస్టమ్ దానికి రిమైండింగ్ మనం ఆ క్రియేటివ్ ని పిల్ల యొక్క క్రియేటివ్ని దానికి జోడించి ఆ స్పైరల్ సిస్టమ్ని మనం ఇలా డిఫరెంట్ దయచేసి కింద పిల్లలు చేప తయారు చేయడం జరిగింది तो इवनली बड़ा हमने आज दिस इज प्रिपेयर्ड बाय मतलब 10th grade students atm box दिस इज प्रिपेयर्ड बाय टेबल बॉक्स यू वांट टू नो एनी टेबल जस्ट रोटेट दिस बॉक्सेस एंड दिस इज रिप्रजेंट्स द एंड लाइट्स थैंक यू लाइट्स एंड दीस आर सर्कल्स एंड వృత్తము మరియు వాటికి సంబంధించిన అంశాలు సో ఇది త్రికోణమితి టేబుల్ని మనం ఈజీగా ఎలా వేయాలి వేలతో జస్ట్ డిగ్రీస్ వాటి యొక్క విలువని ఎలా వేయాలి వేలతో మనం వేయొచ్చు సో దాన్ని రిప్రజెంట్ చేస్తే ఒక చార్ట్ ఇది సో ఇది అలా రిమైనింగ్ టాపిక్స్ చాట్ చార్ట్స్ దీ చార్ రిప్రజెంట్స్ మ్యాథ్స్ ఫస్ అండ్ రిడీస్ Okay, we take some maps of Adyosan, this uh, We show it here. And this is very interesting 3D pull-up nets. So, these are called 3D 3-dimensional nets. If you pull it, it will be converted into cuboid. It will be converted to.

Går det bra med deg? ఇప్పుడు ఎలా కాకుండా పాస్వర్డ్ ఉంటే మనం డోర్ ఓపెన్ చేసేసుకోవచ్చు ఏ కాలం అవసరం లేదు దీనికి పాస్వర్డ్ నొక్కితే చాలా డోర్ డోర్ ఓపెన్ అయిపోద్ది రాంగ్ పాస్వర్డ్ ఇక్కడ లైఫ్ బెడ్ లైట్ పెరుగుతుంది మనం రైట్ నొక్కతే క్లీన్ పెరుగుతుంది నొప్పి డోర్ ఓపెన్ అవుతుంది మళ్ళీ ఏమి ఇస్తే జస్ట్ మీరు స్టడీ మీను ఎయిత్ క్లాస్ నుంచి చెప్పి నచ్చి స్టార్ట్గా ఉంటాం హై స్కూల్ దిస్ ఈస్ ఆటోమేటిక్ టాయిలెట్ క్లీనర్ వచ్చేస్తాను వాష్ వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడితే టెక్నాలజీ టెక్ కదా ఇలాగా మొత్తం చేశారన్నమాట వచ్చేసి మనం వాష్రూమ్స్ ఎలా యూజ్ అయ్యి లేకుండా ఈ మోటార్స్తో మొత్తం క్లీన్ చేసుకోవచ్చు ఇది క్లీన్ అవుతున్నప్పుడు రెడ్ లైట్ పెరుగుతాయి ఇలా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత క్లీన్ లైట్ వేయాలి ఇలా మొత్తం వాష్రూమ్స్ అనేవి క్లీన్ చేసుకోవచ్చు నా పేరు నా పేరు హారిక నేను నేనో తరగతి చదువుతున్నాను నేను చేస్తు వాటర్ వస్తుంది ఇలా క్లోజ్ చేయగానే వాటర్ పేరు వెళ్ళకుండా వాటర్ పాల్పోతుంది వాటర్ బిల్లే వస్తే బ్లాక్ స్టోన్ స్మాల్ స్టోన్ శాండ్ కాటన్ వల్ల ప్యూరిఫికేషన్ అయ్యి వైట్ వాటర్ ప్యూర్ వాటర్ వస్తాయి సార్ ఆ ప్యూరిస్ ఇచ్చ నేను ఎన్ని రోజులుగా చదువుతున్నాను ఈరోజు నేను చేసిన ప్రాజెక్ట్ వచ్చేసి టైప్స్ ఆఫ్ మోషన్ ఇది ఆక్సిలేటరీ మోషన్ అంటే ఇలా ఒక్కడం వల్ల దీన్ని ఆక్సిలేటరీ మోషన్ అంటే మీ పీరియాడిక్ మోషన్ అన్నారు ఇది సర్కులర్ మోషన్ ఇది ట్రాన్స్లేటరీ మోషన్ ఇమోషన్ మై నేమ్ ఇస్ జోగలక్ష్మి మై క్లాస్ ఐ ఆమ్ స్టడింగ్ ఇన్ ఎయిత్ క్లాస్ నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్ ఇన్ అవర్ స్కూల్ దిస్ ఈస్ ప్రాజెక్ట్ నేమ్ ఇస్ హెయిర్ ప్రెజర్ ఇది మన మూడో స్థానంలో హెయిర్ బైక్స్ హెయిర్ కార్స్ కూడా తయారు చేయొచ్చు ప్రెజర్ చేస్తుంటే మూవ్ అవుతుంది कल्याण मैने कल्याण आमस्टम की ए क्लास थू टापिकाजटक्टिस प्यूरीफेस द स्टोन अंटर अडर दी वटर वेयट वाल इकड़क फिल्टर भी मो मई ने मोहन आमस्टम सेटा मै प्राजटक्टिस चंद्रया थ्री वर्किंग मोडल टू थौज ट्वेंटी थ्री അന്യദേശ ചന്ദ്രൻ പ്രിയപ്പോൾ స్ వైష్ణవ్ అండ్ స్టడీంగ్ సెవెంత్ క్లాస్ మై నేమ్స్ మహాలక్ష్మి అండ్ స్టడీంగ్స్ సెవెన్ క్లాస్ ఇప్పుడు మనం చూస్తున్నది సాయిల్ టేస్ట్ ఫస్ట్ మనం వాటర్ తీసుకునే ఈ పిహెచ్ అనేది సాయిల్ వేసి వెయ్యాలి తర్వాత మనది అందులో నైట్రోజన్ పొటాషియా ఉంటుందా లేదా నైట్రోజన్ ఉంటుందా తెచ్చుకోవడమే ఇది వాల్కినావా

Hi, my, my name is S. I am studying 7th year section in Jagupesh Chattopad. This is a uh, air cooler. This is an uh, air cooler. This is an air cooler. This gives uh, air and the cool air. కృషి జరుగుతారు స్టడీంగ్ ఎయిత్ క్లాస్ నేను కాలింగ్ బ్యాక్ చేశాను ఆ స్టడీ ఎయిత్ క్లాస్ నేను ఒక ఫైర్ అలారం చేశాను అది ఎక్కడైనా మాట్లాడుకుంటే అంటనే మనకి అలారం మొగుతుంది ఆ రకమే మహాభారతం అనేది పెద్దని మాట ఆ స్కృతి చేయడం వల్ల గ్రామాలు నగరాలు కార్యక్రమాలు చట్టా చదవగా నిండిపోతున్నాయి సార్ కాబట్టి అక్టోబర్ రెండు అక్టోబర్ రెండు గాంధీ జయంతి రెండు వేల పద్దెనిమిది